ఏంటి వర్షం హైదరాబాద్లో, ఏంటి వాటర్ చూసారు కదా, ఇంత వర్షమా? అమ్మో, ఏంటి వర్షం, నాకు బొత్తిగా నచ్చట్లేదు. నాకైతే అస్సలు నచ్చట్లేదు తెలుసా, అస్సలు నచ్చట్లేదు నాకు వర్షం ఈరోజు అయితే. Friends, happy Rakshabandhan my lovely brothers. And ఒక్క నిమిషం, నేను మా బ్రదర్ల కోసం కేవలం మా బ్రదర్స్ కోసం. హ్యాపీ రక్షాబంధన్. మీకోసం నేను రాఖీ కట్టుకున్నా, మీకు విష్ చేయడం కోసం. హ్యాపీ రక్షాబంధన్. ఎలా ఉంది నా రాఖీ? బాగుందా? వర్షం పడుతుంది ఇక్కడ, మస్తు వర్షం పడుతుంది తెలుసా, ఎక్కువ వర్షం పడుతుంది ఈరోజు. నా రాఖీ కాదు, మీ రాఖీ ఇది. బాగుందా రాఖీ? మీకోసమే. హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్యలు తమ్ముళ్ళు. నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న మా అన్నయ్యలకి తమ్ముళ్ళకి ఈ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాఖీ నేనే ముడిపెట్టుకున్నాను, ఇట్లా ముడిపెట్టుకొని ఇట్లా వేసుకున్నాను. ఇట్లా ఉండేది, ఇలా ఇలా ఉండేది, ఇలా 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 ఉండేది, ఇలా తీసేసి ఇలా కేవలం మీకోసమే, కేవలం హ్యాపీ రక్షాబంధన్. నేనైతే ఈరోజు చాలా మందికి విష్ చేసిన.
అమ్మో! ఓ thank you. నా యూట్యూబ్‌లో ఉన్న అన్నయ్యలు, తమ్ముళ్ళకి నా బ్లెస్సింగ్స్ అయితే ఎప్పుడూ ఉంటాయి మీకు. Happy happy Rakshabandhan. Hi sister, Bengaluru. Naidu brother, Sudhakar brother, Rakhi Pournami శుభాకాంక్షలు. ఈరోజు అందరికీ నేను రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు చెప్పాలి. Sarath Kumar brother, happy Rakshabandhan. Srikanth brother, Rakhi Pournami శుభాకాంక్షలు మీకోసం. ఓ సత్యనారాయణ బ్రదర్, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఓ తిరునెల్వేలియా? ఆర్పీజీ, హ్యాపీ రక్షాబంధన్ మీ అందరికీ. మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలి. నా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మీకు ఉంటాయి. ఓకేనా? నారాయణ బ్రదర్, హ్యాపీ రక్షాబంధన్ మీకోసమే ఇది. ఇగో ఇట్లా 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 ఇట్లా. Hi sister, hi hi Chilli bro, hi Chilli brother, happy Rakshabandhan మీ అందరికీ. Thank you. Pavan bro, happy Rakshabandhan. Chandrasekhar brother, happy Rakshabandhan. అన్నీ బాగున్నా చేతకాని మా లాంటి వాళ్ళ మధ్యలో లాంటి గొప్ప వాళ్ళు. ఏ అట్లా ఏమనుకోవద్దు, అందరము మనం మనం ఒక్కటి, ఓకేనా? అందుకోసమని ఈరోజు అలా ఏమొద్దు, నేను విష్ చేస్తాను, మీరు కూడా విష్ చేయండి. హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు అయితే మీ చెల్లెను, మీ అక్కను, మీ ఆడపడుచును రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. సో మీరు కూడా బాగుండాలి. హ్యాపీ రక్షాబంధన్. రాజేష్, హ్యాపీ రక్షాబంధన్. బావా అంట, ఆ పేరే బావా. Happy Rakshabandhan. So game channel, happy Rakshabandhan brother. Yes Sharath brother, thank you, thank you so much. So ఎప్పుడు కూడా చాలా హ్యాపీగా ఉండాలి మనము. హ్యాపీ రక్షాబంధన్ ఖమ్మం. వేణుగోపాలాచార్య గారు, హ్యాపీ రక్షాబంధన్. చిన్నోళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. వినిపిస్తుందా మరి నా వాయిస్? ఎందుకు వినిపించదు, వినిపిస్తుంది.
బాగుందా నా రాఖీ? మన రాఖీ బాగుందా? ఈరోజు స్వప్నిక యూట్యూబ్ ఛానల్లో ఎంతమంది అయితే లైవ్కి వస్తారో, ఎంతమంది సబ్స్క్రైబర్సు 8,08,000 మందో ఎంతో ఉన్నారు. 800 మంది అనుకుంటా. 800, 8,000 ఐడియా లేదు. బట్ మీ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. మన భారతదేశంలో ఉండే అన్నయ్యలకి తమ్ములందరికీ హ్యాపీ రక్షాబంధన్. ప్రపంచంలో ఉండే అన్నయ్యలకి తమ్ములకి రక్షాబంధన్ శుభాకాంక్షలు. అందరూ అనుకుంటారు అందరినీ అన్నయ్యలు అనేస్తావా? లేదు, నాకు నచ్చిన వాళ్ళనే అన్నయ్య అంటాను, సరేనా? నేనైతే ఇన్స్టాగ్రామ్లో మికా సింగ్ బ్రదర్ ఉన్నారు కదా, సింగర్, ఆయన పెద్ద సింగరు, ముంబై అనుకుంటా, బెంగళూరు కాదు ముంబై. సో అన్నకి ప్రతి సంవత్సరం అయితే నేను రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు చెప్తాను. సో ఈ రోజు కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు చెప్తే ఆయన ఇన్స్టాగ్రామ్లో నేను పోస్ట్ చేస్తాను, ఆయన ఇమ్మీడియట్లీ ట్యాగ్ చేస్తారు తెలుసా. ఇంకొకటి నా ఫ్రెండ్ ఒకటి కట్టింది నాకు, చూపిస్తాను, ఇదిగోండి. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ కట్టింది. Shekhar brother happy Rakshabandhan, Ramesh brother happy Rakshabandhan. ఇదిగో ఇది ఫ్రెండ్షిప్ బ్యాండ్ మా ఫ్రెండ్ కట్టింది. ఇది రాఖీ మీకోసము. ఇదైతే నా ఫ్రెండ్ కట్టింది, సంధ్య. సో ఇది హ్యాపీ రక్షాబంధన్. సో ఇది కుడి చేతికి పెట్టుకుంటాను. ఇట్లా happy Rakshabandhan brother sisters, happy Rakshabandhan Chakri bro. ఇది ఫ్రెండ్షిప్. ముందు రాఖీ కట్టే ముందు ఇది కడతారంట. రమణారెడ్డి గారు హ్యాపీ రక్షాబంధన్. ఎలా ఉంది రాఖీ? నువ్వు అట్లా పడిపోతే అట్లా రెండు కూడా ఈ చేయికే ఉంటాయి.
ఎస్ ఎస్ ఎస్, చాలా మంది ఉన్నారు. Anusuri, thank you, thank you. Happy Rakshabandhan, Rakhi Pournami శుభాకాంక్షలు. ఎస్. శ్రీలక్ష్మి గారు హ్యాపీ రక్షాబంధన్. నేను స్టాలిన్ సినిమాలో లేను. Thank you. Madhu Ramana గారు brother happy Rakshabandhan. Happy Rakshabandhan. Richard happy happy Rakshabandhan. Rakhi Pournami శుభాకాంక్షలు. ఈరోజు మాటలు లేవు, ఒకే రైమ్స్. హే, డిఫరెంట్గా ఉంది. 113 మంది చూస్తున్నారు, 113 మంది లైక్లు కొట్టారు ఈరోజు. చాలా డిఫరెంట్గా ఉంది. సో సాయి శ్రీనివాస్ గారు హ్యాపీ రక్షాబంధన్. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఎగ్జామ్స్. Thank you. చెల్లమ్మల ఫ్యాన్. హ్యాపీ రక్షాబంధన్ ఈరోజు. Hi Satyam bro. Tej happy Rakshabandhan. Rakhi Pournami శుభాకాంక్షలు. నెల్లూరు బాబు హ్యాపీ రక్షాబంధన్. నేను చాలా బాగున్నాను డార్లింగ్, నువ్వెలా ఉన్నావు? హలో సిస్టర్, మీ వీడియోస్ ఎప్పుడు యూట్యూబ్లో చూస్తుంటారు. Thank you bro, thank you so much. Yes Dinesh bro happy Rakshabandhan. నీకోసమే చూస్తున్నా. ఇంకొక బ్రదర్ ఉంటారు. ఈరోజు నా డ్రెస్ చూసారా? మా నందన్నయ్యకి నేను రాఖీ కట్టిన. Madam your angel. Thank you, thank you. Mallibabu తప్పకుండా నేను ఎప్పుడు సంతోషంగానే ఉంటాను. Sonali Binde, love you too Sonali Binde, thank you. నేను తినేసాను, ఎప్పుడో తినేసాను తెలుసా. మీరు తిన్నారా మీరందరూ?
హలో మధు బ్రదర్ ఏదో పెట్టారు. హలో సిస్టర్, మీ వీడియోస్ ఎప్పుడు యూట్యూబ్లో చూస్తుంటాం తప్ప ఫస్ట్ టైం మీ live. Thank you, thank you, thank you so much. ఇదిగోండి మీ రాఖీ. మీ అందరికీ ఒకే రాఖీ. మీరందరూ నా బ్రదర్స్, చిన్నోళ్ళు తమ్ముళ్ళు, పెద్దోళ్ళు అన్నయ్యలు. చెల్లి పూజకు నువ్వు కావాలి, నాకు నువ్వు కావాలి. Thank you. బాగుంది, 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 బాగుంది కొటేషన్. Thank you దేవుడా. బాగున్నావా? చాలా బాగున్నాను. చాలా చాలా బాగున్నాను. Thank you Srilakshmi గారు, thank you. Vidyadhar Swami గారు happy Rakshabandhan, God bless you. Prasad brother happy Rakshabandhan, thank you. నేను డిన్నర్ చేసేసాను, తినేసాను. మనోహర్ గారు రక్షాబంధన్ శుభాకాంక్షలు. తర్వాత సిస్టర్ నల్లమ్మ హ్యాపీ రక్షాబంధన్. నాకు మలయాళం తెలియదు, సో హ్యాపీ రక్షాబంధన్. తమిళ్ కూడా రాదు. ఎస్, నాలాగే ఉంటుంది కానీ నేను కాదు. ఓ thank you Dinesh bro, thank you so much. Happy Rakshabandhan Ram, thank you. AR happy Rakshabandhan. Ranjitha hi. మీ ప్రతి వీడియో చూస్తూ నేను స్వప్న గారు, thank you Sai Lakshmi గారు, thank you. Hi hi Nageswararao గారు, thank you అండి. హ్యాపీ రక్షాబంధన్. భవ్యశ్రీ అక్క, మీరు ఏ క్లాస్ వరకు చదువుకున్నారు? డిగ్రీ వరకు చదువుకున్నాను. Thank you DS Babu, thank you. Das Baba, DS Babu అంటే thank you. Happy Rakshabandhan. EVK Reddy happy Rakshabandhan. నేను డాన్స్ చూస్తే సూపర్ సిస్టర్, thank you. నేను నీ లైవ్ అస్సాం నుండి చూస్తున్నా. వావ్, thank you. అస్సాంలో నా ఫ్రెండు ఆర్మీలో ఉన్నారు, ఆయన కూడా అస్సాంలో ఉంటారు. కాన్సెప్ట్ ఏమీ లేదు. హాయ్ ఉమా, హ్యాపీ రక్షాబంధన్. రాఖీ కట్టినావా? ఇప్పుడు మాట్లాడుకుందాం. Subrahmanyam Subbu happy Rakshabandhan brother, happy Rakshabandhan. So ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. ఏంటో తెలుసా?
మీ అన్నయ్యలకి మీ తమ్ముళ్ళకి రాఖీలు కట్టారు కదా! ఓ ఓకే, మీరు కూడా ఆర్మీనేనా? ఓకే, హ్యాపీ రక్షాబంధన్ బ్రదర్. మళ్ళీ జాగ్రత్త. మళ్ళీ నువ్వు చూపించురా రాఖీ మా వాళ్ళు.
నా రాకి నాని పడింది అది.
మామూలుగా చూపియు, వీళ్ళకి చూపియు, మామూలు చూపియు. ఇక్కడ రాఖీ పువ్వు అయిపోయి పువ్వు కడి. ఏ ఇదే రాఖీ కట్టినా నువ్వేంది అలా చేసినావు?
ఊడిపోయింది ఇది.
నా కొడుకు రాఖీ చూడు ఎట్లా చేసుకున్నాడు. ఫేస్ చూపి, ఇట్లా ఫేస్ చూపి, ఫేసు ముఖం చూపి, నా దగ్గర పెట్టు. హ్యాపీ రక్షాబంధన్ చెప్పు మురళి నా కొడుకు.
తెల్లవారే చెప్పాను మళ్ళీ
అదిగో ఒక్కసారే చెప్తాడంట, ఎన్నిసార్లు చెప్పడంట. ఎందుకంటే అందులో గర్ల్స్
ఆపతో కట్టి.
గర్ల్స్ ఉంటారు కదా, అందుకోసమని చెప్పడు.
ఇది చూడండి.
తీసే మురళి.
చూడండి, ఉయ్యాలు ఊగుతుంది.
హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు స్పెషల్ కందిపప్పు.
కందిపప్పు, ఉలపప్పు, కందిపప్పు తినండి.
Jaswanth Hardik happy Rakshabandhan, God bless you.
Bye.
Vijayasri Pal happy Rakshabandhan, thank you so much. మరి నేను ఇంకా సెలవు తీసుకోనా? Happy Rakshabandhan Suresh Koti, happy Rakshabandhan, God bless you. అవును తెలుసు, మురళీ నాయక్ బ్రదర్ గారికి కూడా హ్యాపీ రక్షాబంధన్. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. హాయ్ సిస్టర్, మీది రాజాం? ఎస్, మా రాజాంలో ఉన్న బ్రదర్స్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. యాక్చువల్లీ నేనైతే ఒక 9 ఇయర్స్ బ్యాక్ నుండి రాజాంలో మా అన్నయ్య ఉన్నారు, చిరంజీవి అన్నయ్యకి, తరువాత నారాయణరావు అన్నయ్య, ఇంకా ఇంకొక అన్నయ్య పేరు గుర్తు రావట్లేదు. అన్నయ్య పేరు నోటి ముందర ఉంది, రావట్లేదు. మళ్ళీ ల్యాబ్లో ఉంటారు కదా మామయ్య, వైకుంఠ అన్నయ్య, వైకుంఠ అన్నయ్యకి, తర్వాత దుర్గా అన్నయ్యకి, వీళ్ళందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు వీళ్ళందరికీ. ఎవ్రీ ఇయర్ వాళ్ళకి నేను రాఖీ కట్టడానికి నేను మా చెల్లి వెళ్ళేవాళ్ళము. బహుశా మా చిరంజీవి అన్నయ్య, దుర్గన్నయ్య నా ఫాలోవర్స్ అయితే ఒకవేళ నా యూట్యూబ్ ఛానల్ ఫాలో చేసినా కానీ, వైకుంఠ అన్నయ్య హ్యాపీ రక్షాబంధన్. ఇంకా చాలామంది ఉన్నారు, నారాయణరావు అన్నయ్య ఇంకా ఉన్నారు. సో వాళ్ళందరికీ హ్యాపీ రక్షాబంధన్.
నరేష్ అన్నయ్య, నరేష్ తమ్ముడు, తర్వాత సురేష్ బ్రదర్ ఉన్నారు. చాలామంది రాజాంలో ఉన్న బ్రదర్స్ అందరికీ happy Rakshabandhan. I beast beast bro followers అందరికీ happy Rakshabandhan. Can you tell me which course is best in MBA? MBA తెలీదు. ఆ రోజు దగ్గర ఉన్న Murali Naik. Okay, thank you, thank you so much. Oh, thank you, thank you, thank you so much. Hi అక్క, మీ విలేజ్ నేమ్? మా విలేజ్ నేమ్ నాయరాల వలస. హ్యాపీ రక్షాబంధన్ ఉషా గారు, హ్యాపీ రక్షాబంధన్, హ్యాపీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. కంది వలస తెలుసా? కంది వలస ఎక్కడుంది? Thank you. నేను చాలా బాగున్నానండి. హ్యాపీ రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మీ అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీ కట్టారు కదా, హ్యాపీగా మనస్ఫూర్తిగా దీవించారు కదా. నేను కూడా నా మనస్ఫూర్తిగా నా బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరూ కూడా బాగుండాలి అని దీవిస్తాను. మీరు అనుకున్నవన్నీ జరిగిపోవాలి దేవుడా, మా బ్రదర్స్ అనుకున్నవన్నీ జరిగిపోవాలి. ఇంగ్లీష్ రాజు, ఇంగ్లీష్ రాజు రాదా? హ్యాపీ రక్షాబంధన్ రాజు గారు. ఓకే, మీ సిస్టర్ గారు ఉన్నారా? ఓకే. ఈరోజు పాయసం చేసింది నా ఫ్రెండ్, ఇంత పాయసం ఇచ్చి వెళ్ళింది వాళ్ళ ఊరు. చాలా అంటే చాలా తిన్నాను. సేమియా, కిస్మిస్, జీడిపప్పు అన్నీ ఎక్కువ ఉన్నాయి. మీరు ఎవరో గట్టిగా అనుకుంటున్నారు కదా నా కోసము. మీరు తమిళనాడు నుండి. హ్యాపీ రక్షాబంధన్. సర్వానంద్, మీ పేరు సర్వానాన వివసాయ సలీం గారు నేను సలీం అని షార్ట్ కట్లో అంటాను. సలీం బాయ్, హ్యాపీ రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఓకే, టుడే మీ స్టోరీ నాదయ్యే ఉండాలి. Thank you. Thank you so much Rasheeda. Thank you. Hi SS songs అంట. Thank you. చాలా హ్యాపీ ఈరోజు. మీ అందరికీ విష్ చేస్తాను. బాగా వర్షం పడుతుంది. Bye bye. Errayya గారు happy Rakshabandhan. Oh! Happy Rakshabandhan bro. Happy Rakshabandhan. రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you. Thank you so much. Like done. Thank you. Happy Rakshabandhan. లేట్‌గా వచ్చినా, మీరు నా లైవ్ ఒకవేళ చూసినా హ్యాపీ రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. గాడ్ బ్లెస్ you అందరికీ. గుడ్ నైట్. శుభ సాయంత్రం, శుభరాత్రి. Bye bye. పడుకోండి. మీ ఆడపిల్లల్ని ఎప్పుడూ మిస్ అవ్వద్దు మీరు. జాగ్రత్తగా చూసుకోవాలి. సరేనా? ఎంత సంతోషంగా వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉంటే మీరు ఇంకా హ్యాపీగా ఉంటారు. ఓకేనా? ఎందుకంటే మా ప్రేమ అనురాగం ఎప్పుడూ మీ మీదే ఉంటుంది. Thank you. Thank you so much. Bye bye. See you. Tata.